Hi friends, welcome to our channel Telugu Muchata. Super star Krishna గారి అల్లుడుగా టాలీవుడ్ వెండి తెరపై అరగ్రటం చేసిన సుధీర్ బాబు గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. వైవిధ్యమైన కథలు, పాత్రలను ఎంచుకుంటూ తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. తన నటనతో అటు మాస్ ఇటు క్లాస్ ఆడియన్స్ ను ఆకట్టుకుంటున్నారు. ఇలా తనకంటూ ఓ గుర్తింపును సంపాదించుకున్నారు సుధీర్ బాబు. ఇక ఇప్పుడు సూపర్ స్టార్ కృష్ణ గారి మనవడు హీరోగా సినీ రంగ ప్రవేశం చేయబోతున్నారు. అతనెవరో కాదు, టాలెంటెడ్ హీరో సుధీర్ బాబు తనయుడు చరిత్ మానస్. అయితే హీరో సుధీర్ బాబుకి ఇద్దరు కొడుకులు. పెద్ద కుమారుడి పేరు చరిత్ మానస్. అయితే చరిత్ మానస్ చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించిన విషయం తెలిసిందే. చిన్న కొడుకు పేరు దర్శన్. చరిత్ మానస్ మేనమామ మహేష్ పోలికలతో కనిపిస్తున్నారు. కొన్ని రోజులుగా అతనికి సంబంధించిన వీడియోలు అలాగే ఫోటోలు కూడా నెట్టింట తెగ వైరల్ అయ్యాయి. తన తండ్రిలాగే జిమ్నాస్టిక్స్, డాన్స్ టాలెంట్స్ తో అచ్చం మహేష్ బాబులాగే కనిపిస్తాడని, మేనమామ పోలికలు ఎక్కువగానే ఉన్నాయని, త్వరలోనే తెలుగు సినీ పరిశ్రమలోకి మరో హీరో రాబోతున్నట్టు చరిత్ వీడియోస్ తెగ షేర్ చేస్తున్నారు ఘట్టమనేని ఫ్యాన్స్. అయితే తాజాగా సుధీర్ బాబు ఫ్యామిలీ తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో తాజాగా తన కొడుకు సినీ ఎంట్రీపై ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. ఎక్కడికి వెళ్ళినా చరిత్ లాంచ్ గురించి అడుగుతున్నారు. ఇంకా రెండు మూడేళ్ల సమయం ఉంది, ప్రస్తుతం ట్రైనింగ్ తీసుకుంటున్నారంటూ చెప్పుకొచ్చారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.